భారత సైనికులారా, మా వీర జవానులారా, భారత సైనికులారా, మా వీర జవానులారా, ఉగ్రవాదాన్ని అంతం చేయగ కదిలిన వీరులారా, ఉగ్రవాదాన్ని అంతం చేయగ కదిలిన వీరులారా, జై బోలో జై బోలో ఆ వీర జవానుకు జై బోలో, జై బోలో జై బోలో మన ఇండియన్ ఆర్మీకి జై బోలో. పెహల్గాములో ఉగ్రదాడితో కన్నీరు అయ్యింది దేశం, పెహల్గాములో ఉగ్రదాడితో కన్నీరు అయింది దేశం, ఉగ్రవాదాన్ని మట్టు పెట్టుటకు కదిలిన వీరులారా, జై బోలో జై బోలో ఆ వీర జవానుకు జై బోలో, జై బోలో జై బోలో మన ఇండియన్ ఆర్మీకి జై బోలో. మేరా భారత్ మహాన్. జై భారత్, జై హింద్.